TeluguNow వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వరంగల్ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టింది. వరంగల్లోని తెలంగాణకు రెండవ రాజధానిగా మార్చాలని భావిస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ ఆ దిశగా అడుగులు ముందుకు వేస్తుంది. దీనిలో భాగంగా వరంగల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేసేందుకు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసేందుకు సిద్ధమైంది. ఇప్పటికే జిల్లాలో Mamnoor airport, underground drainage వంటి పథకాల కోసం 6,000 కోట్ల నిధులను కేటాయించిన సంగతి తెలిసిందే. ఇక తాజాగా ఈ ఏడాది స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఓరుగల్లుకు ప్రత్యేక బహుమానం ఇచ్చేందుకు సర్కార్ రెడీ అవుతుంది. 15 ఆగస్టు సందర్భంగా ఓరుగల్కి ప్రభుత్వం ప్రత్యేక గిఫ్ట్ ఇవ్వనుంది. ఈ క్రమంలో ఈ ఏడాది ఆగస్టు 15న వరంగల్లో స్పోర్ట్స్ స్కూల్ను ప్రారంభించనున్నారు. ఈ మేరకు Telangana sports and youth services special chief secretary Jayesh Ranjan వరంగల్లో స్పోర్ట్స్ స్కూల్ ప్రారంభానికి ఆమోదం తెలిపారు. ఓరుగల్లో స్పోర్ట్స్ స్కూల్ ప్రారంభానికి తాత్కాలిక బిల్డింగ్ను కేటాయించడమే కాక అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించేందుకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందంటూ ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, నాయిని రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజులు జయన్ శంకర్కు విన్నపించారు. వారి ప్రతిపాదనలకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతన్నల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేపడుతున్నాయి. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రైతులకు భారీ శుభవార్త తెలిపింది. రాష్ట్రానికి 450 మెగావాట్ల కొత్త సోలార్ ప్లాంట్లు, 20,000 సోలార్ వ్యవసాయ పంపులను మంజూరు చేసినట్లు కేంద్ర గనుల బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. ప్రధానమంత్రి కుసుమ్ యోజన పథకంలో భాగంగా వీటిని మంజూరు చేసినట్లు చెప్పారు. ఎక్స్ వేదికగా ఈ విషయాన్ని ప్రకటించారు. అలాగే తెలంగాణ సర్కార్ సౌరశక్తి సామర్థ్యాన్ని సరిగ్గా వినియోగించుకోవడం లేదని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం పీఎం కుసుమ్ పథకంలో భాగంగా తెలంగాణ రైతాంగం కోసం రాష్ట్రానికి అదనంగా 450 మెగావాట్ల decentralised grid connected solar power ప్లాంట్లకు ఆమోదం తెలిపింది. అలాగే తెలంగాణలోని అన్నదాతల కోసం కేంద్ర ప్రభుత్వం 20,000 సోలార్ పంపు సెట్లను కూడా మంజూరు చేసింది. ఇందుకోసం కేంద్ర పునరుత్పాదక శక్తి శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషికి కృతజ్ఞతలు తెలిపారు కిషన్ రెడ్డి. పీఎం కుసుమ్ పథకం 2026 వరకు అమల్లో ఉంటుందని, దీన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని కిషన్ రెడ్డి కోరారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జూలై 24న కేబినెట్ భేటీ జరిగింది. సచివాలయంలో నిర్వహించిన ఈ సమావేశంలో దాదాపు 40కి పైగా అంశాలపై మంత్రివర్గం చర్చించింది. ఈ సమావేశంలో కీలక నిర్ణయాలకు ఆమోదముద్ర పడినట్లు తెలుస్తుంది.
లిక్కర్ కేసుతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకి కౌంటర్ ఎలా ఇవ్వాలనే అంశం నుండి సుపరిపాలన తొలి అడుగుపై చర్చించినట్లు సమాచారం. మొత్తంగా 42 అజెండా అంశాలపై కేబినెట్లో చర్చ జరిగింది. ఇందులో భాగంగా ఎల్ఆర్ఎస్కు కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే ఎస్ఐపిబి ప్రతిపాదనలకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక సిఆర్డీఏ ప్రతిపాదనలకు ఆమోదం తెలిపింది మంత్రివర్గం. నల్ల చట్ట సవరణ, పలు సంస్థలకు భూ కేటాయింపులపై కూడా కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. 2 కొత్త పాలసీలకు ఆమోదముద్ర వేశారు. మరోవైపు మంత్రుల పనితీరుపై కేబినెట్లో చర్చించినట్లు తెలుస్తుంది. గ్రీన్ హైడ్రోజన్ డిక్లరేషన్కు ఆమోదం తెలిపింది మంత్రివర్గం. ఇక నవంబర్లో బీటా క్వాంటం కంప్యూటర్స్ ఆవిష్కరించినట్లు కేబినెట్లో తెలియజేశారు సీఎం నారా చంద్రబాబు నాయుడు. దేశంలోనే తొలిసారి అమరావతిలో ఇది ఆవిష్కరిస్తున్నట్లు తెలిపారు. వ్యవసాయం, నీటి నిర్వహణ, ఆరోగ్య రంగాల్లో విప్లవాత్మక మార్పులు రాబోతున్నట్లు సూచించారు. అందుకు నేషనల్ క్వాంటమ్ మిషన్కు కృతజ్ఞతలు తెలిపారు సీఎం చంద్రబాబు. ఏపీలో వైసీపీ నేతలు ఒక్కొక్కరిగా టార్గెట్ అవుతూ ఉన్నారు. ఇటీవల లిక్కర్ స్కామ్ కేసులో మిథున్ రెడ్డి అరెస్టు మరవక ముందే తాజాగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్కు పోలీసులు నోటీసులు జారీ చేశారు. కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని దూషించిన కేసులో అనిల్ కుమార్కు ఈ నోటీసులు ఇచ్చారు. జూలై 26న ఉదయం 10 గంటలకు విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. అయితే నోటీసులు ఇచ్చిన సమయానికి అనిల్ కుమార్ ఇంట్లో లేకపోవడంతో ఆయన నివాసానికి కొవ్వూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ నోటీసులు అంటించారు. కాగా ఈ కేసులో ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కూడా పోలీసులు నోటీసులు ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ సిఐడి చీఫ్గా పనిచేసిన ఐపీఎస్ అధికారి ఎన్ సంజయ్ ముందస్తు బెయిల్ రద్దుపై సుప్రీంకోర్టులో జస్టిస్ అమనుల్లా, జస్టిస్ ఎస్వీఎన్ భట్టీలతో కూడిన ద్విసభ ధర్మాసనం నిన్న విచారణ చేపట్టింది. ఏపీ హైకోర్టు 49 పేజీలతో ఆయనకు ముందస్తు బెయిల్ తీర్పు ఇవ్వడంపై సర్వోన్నత న్యాయస్థానం ఆశ్చర్యం వ్యక్తం చేసింది. సంజయ్కు ముందస్తు బెయిల్ ఇచ్చే విషయంలో ఏపీ హైకోర్టు విచారణకు మినీ ట్రయల్లా నిర్వహించినట్లు ఉందంటూ కీలక వ్యాఖ్యలు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజ్, సంజయ్ తరఫున సీనియర్ న్యాయవాది కపిల్ సింబల్ వాదనలు వినిపించారు. కాగా ఈ కేసుకు సంబంధించి ఒప్పంద పత్రం, ఇన్వాయిస్లను సమర్పించాలని ఏపీ ప్రభుత్వాన్ని ధర్మాసనం ఆదేశించింది. జూలై 23, 24 తేదీల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇంగ్లాండ్లో పర్యటించనున్నారు. ఈ అధికారిక పర్యటన కోసం జూలై 23 సాయంత్రం లండన్కు చేరనున్నారు.
ఈ పర్యటనలో యూకేతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై సంతకం చేయడంతో పాటు సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయడంపై దృష్టి సారించనున్నట్లు తెలుస్తుంది. కాగా లండన్లోని విమానాశ్రయంలో మోదీకి యూకే విదేశాంగ మంత్రి, Indo Pacific incharge Catherine West, యూకేలోని భారతీయ హైకమిషనర్ విక్రమ్ దొరైస్వామి, న్యూఢిల్లీలోని బ్రిటిష్ హైకమిషనర్ లిండా క్యామరిన్ ఘన స్వాగతాలు పలికారు. లండన్ శివారుల్లో పలువురు నాయకులు, విద్యార్థులు, పార్లమెంటు సభ్యులు మోదీకి ఉత్సాహంగా స్వాగతం పలికారు. ఇది ఇరు ప్రభుత్వాలకు, ముఖ్యంగా భారతీయ డయాస్పోరాకు మేలు చేకూరుస్తుందని అన్నారు. ముంబై ట్రైన్ పేలుళ్ల ఘటనకు సంబంధించి ఇటీవల మహారాష్ట్ర హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఈ కేసులో మొత్తం 12 మంది నిందితులు నిర్దోషులేనని తీర్పు వెలువరిస్తూ ఇతర కేసులేవీ లేకుంటే వారిని వెంటనే విడుదల చేయాలని ఆదేశించింది. దీంతో నిందితులను అధికారులు విడుదల చేశారు. అయితే హైకోర్టు ఇచ్చిన తీర్పును మహారాష్ట్ర ప్రభుత్వం తాజాగా సుప్రీంకోర్టులో సవాలు చేసింది. దీంతో హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టు స్టే విధించింది. అలాగే ఇప్పటికే విడుదల చేసిన నిందితులను మళ్లీ అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదని కూడా స్పష్టం చేసింది. మహారాష్ట్ర ప్రభుత్వం అపీల్పై స్పందన తెలియజేయాలని 11 మంది నిందితులకు నోటీసులు జారీ చేసింది న్యాయస్థానం. రష్యాలో అదృశ్యమైన అంగారా ఎయిర్లైన్స్కు చెందిన AN-24 ప్రయాణికుల విమానం కుప్పకూలినట్లు తెలిసింది. దీంతో విమానంలో ఉన్న ఇద్దరు పిల్లలు సహా 44 మంది ప్రయాణికులు, 6 సిబ్బంది దుర్మరణం చెందారు. టిండా విమానాశ్రయానికి సమీపంలోనే ఈ విమానం కూలిపోయింది. విషాద వార్త తెలుసుకొని మృతుల కుటుంబాలు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నాయి. రష్యా తూర్పు ప్రాంతంలోని టిండా సమీపంలో దాదాపు 50 మందితో ప్రయాణిస్తున్న అంగారా ఎయిర్లైన్స్కు చెందిన AN-24 ప్రయాణికుల విమానం తొలుత అదృశ్యమైంది. అయితే అముర్ ప్రాంతంలోని తూర్పు ప్రాంతంలో అదృశ్యమైనట్లు అనుమానించారు. అయితే విమానం ప్రయాణిస్తుండగా గమ్యస్థానానికి చేరుకునే సమయంలోనే ఎయిర్ కంట్రోల్తో సంబంధాలు తెగిపోయినట్లు వార్తలు వచ్చాయి. తొలుత మొదటి ల్యాండింగ్ విఫలమైన తర్వాత రెండో ల్యాండింగ్ సమయంలో విమానం అదృశ్యమైనట్లు ఇంటర్ ఫ్యాక్స్ పేర్కొంది. విమానాశ్రయం నుంచి కొన్ని కిలోమీటర్ల దూరంలో సంబంధాలు తెగిపోయాయి. ఇక రంగంలోకి దిగిన అధికారులు దర్యాప్తు చేపట్టగా ఎయిర్పోర్ట్ సమీపంలో కూలిపోయినట్లు గుర్తించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలు భారత్ను ఇరుకున పెడుతూ ఉన్నాయి. తాజాగా మైక్రోసాఫ్ట్, గూగుల్ వంటి టెక్ సంస్థలకు భారతీయులను నియమించుకోవద్దంటూ వార్నింగ్ ఇచ్చారు ప్రెసిడెంట్ ట్రంప్. వారికి బదులుగా అమెరికన్లపై దృష్టి సారించాలని సూచించారు. లేని పక్షంలో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని కూడా హెచ్చరించారు. ఈ మేరకు నిన్న వాషింగ్టన్ డీసీలో జరిగిన ఏఐ సదస్సులో ట్రంప్ ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా టెక్ కంపెనీల ప్రపంచవాద ధోరణిని ఆయన తీవ్రంగా విమర్శించారు. చాలామంది అమెరికన్లు తమను పట్టించుకోవడం లేదని, భవనంలో ఉన్నారని ట్రంప్ పేర్కొన్నారు. అమెరికాలో లభించిన స్వేచ్ఛను వాడుకొని చాలా టెక్ సంస్థలు ఇతర దేశాల్లో పెట్టుబడులు పెడుతున్నాయని, తన పాలనలో ఆ రోజులు ముగిసిపోయాయని స్పష్టం చేశారు. తెలుగు రాష్ట్రాల్లో కుండపోత వానలు పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణలోని పలు జిల్లాల్లో ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లు వర్షం కురుస్తూ ఉంది. దీంతో నదులు, వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. చెరువులు, జలాశయాలు నిండుకుండలా మారాయి. ఈ భారీ వర్షాలు మరో 2 రోజులు కొనసాగే అవకాశం ఉండటంతో కొన్ని జిల్లాలకు వరద ముప్పు పొంచి ఉంది. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. తెలంగాణలోని ములుగు, వరంగల్, హనుమకొండ, ఆదిలాబాద్ జిల్లాల్లో వర్షాలు దంచికొడుతూ ఉన్నాయి. జూలై 23 ఉదయం నుండి రాత్రి వరకు కొమరంభీం జిల్లాలోని బెజ్జూరులో అత్యధికంగా 234 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక ములుగు జిల్లా వెంకటాపురంలో 214, మంగంపేటలో 119 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. కరీంనగర్, కొత్తగూడెం, మహబూబ్ నగర్, వరంగల్, హన్మకొండ, నిజామాబాద్ జిల్లాల్లో కూడా భారీ వర్ష సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ ప్రకటించింది. మరోవైపు నిర్మల్, జగిత్యాల, సిరిసిల్ల, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, వికారాబాద్, జనగాం జిల్లాల్లో మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నాయని హెచ్చరించింది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఋతుపవనాలు చురుగ్గా మారడంతో పాటు బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితలం ఆవర్తన అల్పపీడనం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షం కురుస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో 4-5 రోజులుగా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇవి ఇంకా కొనసాగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక కాకినాడ, ఉభయ గోదావరి, కోనసీమ, ఏలూరు, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలోనూ మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.